హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫంక్షన్ చిన్నదైనా పెద్దదైనా ఫంక్షన్స్లో చేసే ఆలు కూర అనేది, అదేనండి బంగాళదుంపల కూర. గ్రేవీతో రావాలి అంటే ఇలా చేయండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. రైస్, రోటీ, చపాతీ దేనికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుందనే చెప్పాలి. ఇప్పుడు ఈ కర్రీ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక వంద గ్రాముల వరకు వేసుకుని, పోపు దినుసులు వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకొని, అలాగే ఎండుమిరపకాయలు కూడా ఒక నాలుగు కట్ చేసి వేసుకొని వీటిని దోరగా వేయించేయండి. ఇలా వేగిన తర్వాత పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చి, పొడవుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు వచ్చేసి ఒక మూడు, వీటిని కూడా ఇందులో వేసేసి దోరగా ఫ్రై చేసుకుందాము. ఇవి దోరగా వేగే లోపల ఇందులో కరివేపాకు వచ్చి రెండు రెమ్మల వరకు వేసుకోండి. ఈ కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగిపోయే వరకు కూడా ఫ్రై చేసుకొని ఈ ఉల్లిపాయలు దోరగా వేగే వరకు కూడా వేయించుకుందాము. ఇంకోండి, ఉల్లిపాయలు అనేవి ఇలా మగ్గిపోవాలన్నమాట మనకి. ఇలా మగ్గిపోయిన తర్వాత నేను అర అరకిలో బంగాళదుంపలు తీసుకొని ముందుగానే ఉడికించుకున్నానండి. మనకి హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఉడికించుకున్న ఈ బంగాళదుంపల్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలు మొత్తాన్ని కూడా ఇలా కళాయిలో వేసేసుకుందాం. ఇలా వేసేసి గరిటె పెట్టేసి ఇలా కలిపేయండి. ఇలా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఈ రెండింటిని కూడా మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత మీ దగ్గర అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటే ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదండి, పిల్లలు అల్లం వెల్లిపాయ పేస్ట్ వాసనకి తినట్లేదని నేను యాడ్ చేయలేదు. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, సాల్ట్ వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే కారం వచ్చేసి మీరు కారం ఎక్కువ తినేవారైతే రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకోండి. లేదు చాలా తక్కువ తినేవారైతే ఒక టీ స్పూన్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత గరిటె పెట్టి ఒకసారి ఇలా స్లోగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గించారు అంటే రైస్, రోటీ, చపాతీ దేనికైనా సరే పర్ఫెక్ట్గా ఉండే బంగాళదుంపల కూర అనేది రెడీ అయిపోయింది. ఫంక్షన్ చిన్నదైనా పెద్దదైనా, చుట్టాలు ఎక్కువ మంది వచ్చినా, ఎవరైనా సరే ఆలు అంటే బాగా ఇష్టపడేవారైనా సరే ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. సాంబారు, పప్పు చారుకైతే బెస్ట్ కాంబినేషన్ అనే చెప్పాలి.
చక్కగా రైస్ కలుపుకోవచ్చు, రోటీల్లోకి చపాతీలోకి దేనికైనా సరే లాగించేయచ్చు అనమాట.
మరి ఇంకెందుకు కలిసి మీరు కూడా రెడీ చేసేయండి. రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching.